ఇక్కడ చెప్తున్నారు, ఒక్కొక్క పేరు చెప్పి ఋత్వికులు పిలుస్తుంటే అక్కడ వచ్చి ఎలాంటి పడుతున్నాయో తెలుసా? ఆ యాగశాలలో ఒక్క పడగ ఉన్నటువంటి పాములు, 2 పడగలు ఉన్నటువంటి పాములు, 5 పడగలు ఉన్నటువంటి పాములు, 6 పడగలు ఉన్నటువంటి పాములు, 7 పడగలు ఉన్నటువంటి పాములు, 8 తలలు ఉన్నటువంటి పాములు, 10 తలలు ఉన్నటువంటి పాములు, 20 తలలు ఉన్నటువంటి పాములు, 50 తలలు ఉన్నటువంటి పాములు, సహస్రం ఉన్నటువంటి పాములు కూడా ఒక్కొక్కటి వచ్చి పడిపోతున్నాయండి దాంట్లో. యాగశాల యాగంలో ఎలా పడిపోతున్నాయండి? ఇంకా అవి ఇన్ని రకాల పాములు, పెక్కు తలలు కలిగినటువంటి పాములు, పసుపు రంగు పాములు, తెల్ల రంగు పాములు, ఎర్ర రంగు పాములు, నల్ల రంగు పాములు, పొడుగు పాములు, పొట్టి పాములు, లావు పాములు, సన్న పాములు, ఎన్ని పాములు ఉన్నాయో అన్ని పాములను ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తుంటే అన్నింటినీ అగ్నిహోత్రుడు తన యొక్క నాలుకల ద్వారా, ఎన్ని నాలుకలండి అగ్నిహోత్రుడికి? సప్త నాలుకల ద్వారా, నాసికముల ద్వారా గుంజేసుకుంటున్నాడు. ఎక్కడెక్కడున్నా వచ్చి పడిపోతున్నాయి ఆ యాగంలో. పడిపోతుంటే, కాలిపోతుంటే ఆ అగ్నిహోత్రంలో పడిపోయి తలలు పగిలిపోతుంటే ఒక్కొక్క తల ఎట్లా పగిలిపోతుందంటే, మనము కదా ఏదన్నా కుండను పగలగొడితే ఎలాంటి సౌండ్ వస్తుందో అంత పెద్ద శబ్దాలతోటి ఒక్కొక్క తల నావిడిది. ఎన్నెన్ని తలలు ఉన్నటువంటి సర్పాలు వచ్చి దాంట్లో పడుతుంటే అన్నన్ని తలలు పేలిపోతుంటే, పగిలిపోతుంటే యాగశాలంతా కూడా అంత పెద్ద రిసౌండ్తో ఉండిపోయింది, అంత శబ్దంతో ఉండిపోయింది. ఏమి జరుగుతుందా అని చూస్తున్నారు. పెళ్ళుమని పెటుల్లుమని పెద్ద పెద్ద శబ్దం చేస్తూ విషము చిమ్ముతూ అక్కడ ఉన్నటువంటి పాములన్నీ కాలిపోతుంటే దిక్చక్రమంతా సర్పముల వింధ్యాధ్వనులతో మారుమోగింది. సర్పాలన్నీ కూడా చచ్చిపోతూ ఆహాకారాలు చేస్తూ అక్కడ అందరూ చిత్ర విచిత్రంగా ఇదేమి యాగమని చూస్తూ ఉండగా ఆకాశంలోంచి రంగు రంగుల పాములు, అనేకమైనటువంటి పాములు వచ్చి ఆ యాగంలో పడిపోయి అగ్నిహోత్రంలో కాలిపోతున్నాయి. అలా ఆకాశంలోంచి రంగురంగుల పాములు వచ్చి పడుతుంటే ఆ యాగశాలకు దూరంగా కొందరు ఉన్నటువంటి మునికుమారులు, అక్కడ ఉన్నటువంటి మిగతా వారు అందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. ఏమిటి ఈ పాములను ఎక్కడికి వెళ్తున్నాయి, ఏమి జరుగుతుంది, ఆకాశం అంతా రంగులమయమైపోతుంది అని ఆశ్చర్యానికి లోనవుతున్నారు అక్కడ ఉన్న వారందరూ చూసి, ఆకాశంలోంచి వస్తున్నటువంటి సర్పాలను చూసి. ఎందుకంత రావాలి? మంత్రశక్తి అంత ఉంటుందండి శ్లోకానికి. నేను ఇక్కడ ఒక రహస్యం చెప్తాను మీకు. మంత్రము అంటే మనందరం భయపడతాం, మంత్రం అంటే భయపడతాం. మంత్రం అనేది నిషేధించినటువంటి మాట కాదండి, కానీ మనం భయపడి అయ్యో వాడేదో మంత్రం చేస్తున్నాడు అంటాం. మంత్రం ఎప్పుడు తప్పు కాదండి. శ్లోకం, మంత్రం మనల్ని కాపాడేది. మంత్రం ఎప్పుడు మనల్ని చెడగొట్టదు. మంత్రాలు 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 చేస్తారంటారే, మంత్రాలు ఎవరు చేస్తారో తెలుసా? ఎవరు చేస్తారో తెలుసా? మంత్రం అనేటువంటిది భయపడే వాడికి మంత్రం పనిచేస్తుంది. నిషిద్ధ మంత్రాలు అంటారు.
అవి ఎవరికి పనిచేస్తాయి? భయపడే వారికి పనిచేస్తాయి. నీ భయమే ఎదుటి వారికి బలం. మీరు ఒక నగ్న సత్యాన్ని పట్టుకోండి. నిజంగా అసలు మంత్రం చేసేవాడు ఎలా ఉన్నాడంటే వాడు, నేను చాలా మందిని చూశాను, తగలబెట్టారు, చంపారు వాళ్ళని. మంత్రాలు వస్తాయి. ఒక తినడానికి తిండి లేదండి వాడికి, కానీ వాడి మీద అనుమానం పెట్టి వీడు మంత్రాలు చేస్తున్నాడని చెప్పి చంపేశారు గ్రామాలలో. నిజంగా వాడికి మంత్రాలు వస్తే మీ మీద ఎందుకు చేయాలండి మంత్రాలు? వాడికి అంత గొప్ప మంత్రాలతో ఉన్నోడు చూసుకోవాలి కదా. బాగా డబ్బులను చూసి వాడు ఒక మంత్రం చేసేస్తే వాడు చస్తే డబ్బులు వచ్చేస్తాయి కదా. ఏమీ లేని వాడికి ఎందుకు కొడతాడు? మీరు అంటారేమో వాడి మీద కోపం, ద్వేషం, పగ తీర్చడానికి చేస్తాడంటారేమో. లేదండి, మంత్రం అనేటువంటి చెడుకు లేదు, మంచికే ఉన్నది. మంత్రం చెడుగా భావించకూడదు. అది ఎప్పుడు భయపడే వారికి రివర్స్ అవుతుంది, అంతే తేడా. ఎలా ఉంటుంది మీకు చిన్న ఉపమానం చెప్పాలంటే, మీరు పిల్లున్నది, ఆ పిల్లిని మనం భయపెడతాం కదా, ఆ పిల్లిని ఇంట్లో వేసి కొడితే ఏమైందండి? అది పులైపోతుంది, రివర్స్ అయిందా కాదా? పెద్దగా మారిపోయింది కదా అది. అలాగే మంత్రము కూడా ఎప్పుడైతే అది నిషేధించబడిందంటే మనము భయపడితే అవుతుంది. అబ్బో వీడేమో చేస్తాడు అన్నప్పుడే మనకు అన్ని తగ్గుతాయి. నీతోటి ఏమైతుందిరా అన్నప్పుడు ఏది కాదు, ఎవ్వడేమి చేయలేడు. రెండు, మనం ఎవరిని విడిచిపెట్టి ఉంటామో తెలుసా? మన ఇష్టదైవాన్ని వదిలిపెట్టి ఉంటాం. ఆ సమయంలో ఇష్టదైవ ప్రార్థన రాదు. ఎప్పుడు ఇష్టదైవాన్ని ప్రార్థన చేయము. ఎప్పుడు చూడు మనల్ని మనమే నమ్ముకుంటాం కాబట్టి అలా భ్రష్టు పట్టిపోతున్నాం. కాబట్టి మంత్రశక్తికి అంత గొప్పగా ఉంటుంది, అది మంచికే పనిచేస్తుందండి, చెడుకు పనిచేయదు. బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ రకంగా ఇది చూసినటువంటి తక్షకుడు మిక్కిలి భయపడిపోయాడు. దేవేంద్రుడు ఆయన స్నేహితుడు. ఈ తక్షకుడు అలా పాములన్నీ పడిపోతుంటే భయపడిపోతున్నాడు. ఈ తక్షకుడికి అద్భుతమైనటువంటి దేవతలకు అధిపతి అయినటువంటి ఇంద్రుడు స్నేహితుడండి. కాబట్టి దేవేంద్రుడు ఆయన స్నేహితుడు. వెళ్ళి రక్షించు దేవేంద్ర, రక్షించు దేవేంద్ర, రక్షించు దేవేంద్ర అని దేవేంద్రుడు ఉన్నటువంటి ఇంద్రుడు చాటుకు వెళ్ళిపోయాడు. ఎవరు వెళ్ళిపోయాడు? తక్షకుడు. ఈ తక్షకుడు పరీక్షితుడు కరిచినటువంటి తక్షకుడు. అన్ని పాములు పడిపోతున్నాయి, ఇక తక్షకుడు వంతు వచ్చింది, ఇక తను పడిపోవలసినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇప్పుడు ఇంద్రుడు బ్రహ్మగారు చెప్పినటువంటి కొన్ని పాములు బతుకుతాయన్నమాట విని, నీవు కంగారు పడకు, నేనున్నాను, బ్రహ్మ ఒక వరమిచ్చున్నాడు, కొన్ని పాములు రక్షించబడతాయని చెప్పి ఉన్నాడు, ఆ రహస్యం నాకు తెలుసు, నువ్వు బెంగ పెట్టుకోకు, బాధపడకు, నిన్ను బ్రతికిస్తాను నేను అని ఆయన ధైర్యాన్ని చెప్పాడు. ఆ తర్వాత బ్రాహ్మణుడు వచ్చి ఆ యాగమును ఆపుతాడు, నువ్వు దిగులు పడకు, ఒక బ్రాహ్మణుడు వస్తాడు, ఈ యాగాన్ని ఆపుతాడు, నువ్వు ధైర్యాన్ని వహించు అన్నాడు. నీవు అని చెప్పి తక్షకుడిని ఇంద్రలోకంలో కూర్చోబెట్టాడు. ఇంద్రలోకంలో ఒక చోట దాచిపెట్టాడు తక్షకుడిని. ఎక్కడంటే ఎవ్వరూ పోలేనటువంటి చోటులో ఇంద్రుడు దాచిపెట్టాడు తక్షకుడిని. దాచిపెట్టిన తర్వాత తక్షకుడిని ఇంద్రలోకంలో దాచిపెట్టి ఇంతలో వాసుకి గబగబా పరిగెత్తుకుంటూ చెల్లెలి దగ్గరికి వెళ్ళాడు. ఈ విషయము వాసుకి తెలిసింది. వాసుకి ఎవరు?
ఎవరండి? క్షీరసాగర మదనములో మందర పర్వతానికి పెట్టి తిప్పినటువంటి సర్పము వాసుకి. ఆ వాసుకి కష్టపడ్డ తీరుకు దేవతలందరూ వరమిచ్చున్నారు కదా, నీకు చావు లేదని వరమిచ్చున్నారు కదా, అది గుర్తుంది కదా. వాసుకి అన్నా అలా గుర్తుపెట్టుకోవాలి మనం. ఆ వాసుకి తెలిసింది, తెలిసి ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి చెల్లెల దగ్గరికి వెళ్ళారు. ఎవరు చెల్లెలు? ఎవరు చెల్లెలు? శుభం భూయాత్. కాబట్టి ఆయన చెల్లెల దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ చాలా ఘోరం జరిగిపోతుంది, అక్కడ జనమేజయుడు చేస్తున్నటువంటి యజ్ఞంలో నీ సోదరుడైనటువంటి మా జాతి సర్ప జాతి జాతి అంతా కాలి బూడిదైపోతుందమ్మా, రక్షించమ్మా రక్షించమ్మా అని ఆయన గబగబా వెళ్ళారు జరత్కారు దగ్గరికి. వెళ్తే నీ సోదరులు అలా పడిపోతున్నారంటే ఇప్పటికే చాలా కొన్ని లక్షల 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 పాములు, అన్ని పాములు పడిపోయాయమ్మా, ఇంకో కొన్ని మాత్రం ఉన్నాయమ్మా. కాబట్టి నీవు వెంటనే నా మేనల్లుడైనటువంటి ఆస్తికుడిని పంపించవలసినది. నీ పేరు జరత్కారువు, నిన్ను జరత్కారుడికి వివాహం చేసినది మీ ఇద్దరికి పుట్టే పిల్లవాడి వల్ల ఈ సర్పజాతిని కాపాడటానికేనమ్మా. కాబట్టి వెంటనే నీ కొడుకును పంపు అన్నాడు వాసుకి. ఎవరన్నారు? ఎవరితో అన్నాడు? వాసుకి జరత్కారు ఏమవుతుంది? చెల్లెలు. ఆ వాసుకి యొక్క బావగారి పేరు
జగత్కారుడు.
జరత్కారు. మరి వీరిద్దరికి జన్మించినటువంటి కుమారుడు ఘంటాపథంగా చెప్పండి, నేను అద్భుతమైనటువంటి ఎవరండి? ఆస్తికుడు. శివ శివ, ఆస్తికుడు. ఇప్పుడు చెప్పండి ఘంటాపథంగా ఎవరు? ఎవరండి?
ఆస్తికుడు.
అమ్మా ఎవరు?
ఆస్తికుడు.
నోరు కదుపు తల్లి.
ఆస్తికుడు.
ఎవరు?
ఆస్తికుడు.
ఎందుకు అనిపించానో మీకు తెలుస్తుంది కాసేపు అయితే. ఎందుకు మీతో ఇంత గొప్పగా అనిపించానంటే ఆయన పేరు తలిచినంత మాత్రాన ఏమి జరుగుతుందో చెప్తారు ఇక్కడ ఒక 2 నిమిషాల్లో. మహానుభావ, ఆయన ఆస్తికుడు, మహా తేజోమూర్తి. ఆస్తికుడు నడిచి వస్తుంటే ఆ రాజు జనమేజయుడు చేస్తున్నటువంటి సర్పయాగం దగ్గరికి బయలుదేరాడు ఆస్తికుడు. ఆయన నడిచి వస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఋత్వికులు, బ్రాహ్మణులు జనమేజయుడు ఆయన తేజస్సును చూసి ఆశ్చర్యపోతున్నారు. ఏమి తేజస్సు? సూర్యుని నుండి విడిపడి వచ్చినటువంటి తేజస్సా ఇది? ఎంత తేజవంతంగా వస్తున్నాడు, ఎవరి మహాత్ముడు అని చూస్తున్నారు ఆయన. అప్పుడు ఆయన అన్నాడు, మహానుభావ జనమేజయ, నీవు చంద్రవంశంలో పుట్టినటువంటి గొప్ప రాజువి, రాజర్షివి, ప్రజలందరినీ ధర్మముతో పరిపాలన చేస్తూ ఆనాడు ధర్మరాజు, నా భాగుడు, భగీరథుడు, దశరథుడు, మాంధాత, రాముడు, రఘు మహారాజు, అర్జునుడు ఎలా పరిపాలన చేశారో అంత ధర్మబద్ధంగా చేస్తున్నటువంటి ఓ జనమేజయ మహారాజా, నాయనా, ఈ భూమండలమునంతటికీ నీవు చక్రవర్తి అయిన తర్వాత ఈ రాజ్య పరిపాలనలో నీవు అనేకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఋత్వికులను పిలిచి నీవు వారికి గొప్ప గొప్ప సంభావనలు ఇచ్చావు, గొప్ప గొప్ప దక్షిణలు ఇచ్చావు. ఋత్వికులకు నీవు ఇచ్చినటువంటి దక్షిణల చేత బ్రాహ్మణులందరూ ఎంతో తృప్తిని పొంది సంతోషంగా ఉన్నారయ్యా. అలాంటి మహానుభావుడవు నీవు. నువ్వు ఇక్కడ నియంత్రణము చేసినటువంటి ఋత్వికులు చాలా గొప్పవారయ్యా. ఋత్వికులు అనగా బ్రాహ్మణులండి. వారు ఆగ్రహించినటువంటి అనుగ్రహించిన, వారు ఆగ్రహించిన అనుగ్రహించిన ఏదైనా చేయగలిగినటువంటి సమర్థులు. ఒకానొకనాడు బ్రహ్మగారు పూర్వదిక్కున చేసినటువంటి యజ్ఞము కన్నా ఇవాళ నువ్వు చేసిన యజ్ఞము పదింతలు పెద్దదయ్యా అన్నాడు. జనమేజయుడిని ఎంత గొప్పగా కీర్తిస్తున్నాడో చూడండి. మనతోటి ఎంత శత్రుత్వాన్ని పెట్టుకున్నా ఆ శత్రు దగ్గరికి వెళ్ళి మనం గనక ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు నన్ను అడిగితే నెల రోజులు కీర్తించండి, ఎందుకు మారడండి? తప్పకుండా మారతాడు. కానీ దానికంటే ముందు మన దగ్గరే ఉంది ఈర్ష్య. నేనేంది వాడి దగ్గర వెళ్ళడం, వాడినేంది కీర్తించడం. అందుకే మనం ఇలా భ్రష్టు పట్టిపోతున్నాం. అలా ఉండకూడదు. శత్రువును కూడా మిత్రత్వంలో తెచ్చుకోవాలంటారు. వాళ్ళ వివరణ ఇవ్వటానికి సమయం లేదు కాబట్టి చూద్దాం. కాబట్టి ఓ కురువంశవర్ధన జనమేజయ, నువ్వు చేస్తున్నటువంటి యాగం ఎంత గొప్పదో తెలుసా? ఒకనాడు మహారాజు అయినటువంటి నలుడు చేశాడు యజ్ఞము, ధర్మరాజు చేసినటువంటి రాజసూయ యాగము, ప్రయాగలో బ్రహ్మగారు చేసిన యజ్ఞము, పాశము చేతిలో పట్టుకున్న వరుణుడు చేసినటువంటి యజ్ఞము, కృష్ణుడు చేసినటువంటి యజ్ఞము, చంద్రుడు చేసినటువంటి యజ్ఞము, నీవు చేసిన యజ్ఞం, ఇవన్నీ యజ్ఞములంటే ఇవయ్యా. వాళ్ళు ఎంత గొప్పగా యజ్ఞం చేశారో అంతే గొప్ప యజ్ఞాన్ని నీవు చేశావయ్యా మహారాజా జనమేజయ. అసలు మిగిలిన యజ్ఞములన్నింటికంటే నీ యజ్ఞము ఎందుకు గొప్పదో తెలుసా? ఈ యజ్ఞములో ఒక మహానుభావుడు ఇక్కడ కూర్చొని ఉన్నాడు. ఒక మహానుభావుడు ఉన్నాడు ఈ యజ్ఞంలో. ఆ మహానుభావుడు అపారమైన విద్యుత్ కలిగిన వాడు, ధర్మమూర్తి, మూడు లోకాల యందు ఖ్యాతి కలిగిన వాడు. ఆయనే కృష్ణ ద్వైపాయనుడు అన్నటువంటి పేరు కలిగిన వాడు. ఆయన వేదవ్యాసుడు శిష్య ప్రశిష్యులతో వచ్చి ఈ యాగంలో కూర్చొని ఈ యజ్ఞమునంతటిని పరిశీలన చేస్తున్నాడు. అంతటి మహానుభావుడు వచ్చి కూర్చున్నాడంటే ఈ యాగం ఎంత గొప్పదో ఇంకా వేరే చెప్పాలా నాయనా జనమేజయ అన్నాడు ఆస్తికుడు. మీరు ఆశ్చర్యాన్ని కావచ్చు. ఇంకా వ్యాస భగవానుడు పుట్టిందే మాకు చెప్పలేదు, అప్పుడు ఎక్కడొచ్చాడయ్యా అంటే ఇక్కడ మనకు చెప్తున్నది కలియుగంలో జరుగుతున్నటువంటి జనమేజయుడు చేస్తున్నటువంటి యాగం చెప్తున్నారు. ఇంకా అక్కడ దగ్గర రాలేదు, కలియుగంలో జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ పట్టుకోవాలి. ఇంకా మనకు వ్యాస భగవానుడు పుట్టలే, ఇంకా వస్తారు, జన్మిస్తారు.
నువ్వు చేసే యాగాలలో అగ్నిహోత్రుడు సంతతం నీ పక్కన కూర్చొని హవిస్సులను స్వీకరిస్తూ కుడి పక్కకు తిరిగే జ్వాలల కలవాడే శుభ శకునముతో నిరంతరము నీ కోరికలు ఈడేర్చేవాడుగా నీవు అంత కీర్తిమంతుడు అవుగాక అని ఆశీర్వచనం చేస్తున్నాడు వేదవ్యాస భగవానుడు. అలాంటి మహనీయుడు యజ్ఞమందు కూర్చొనున్నాడు. నీవింత కీర్తి గడించిన వంశంలో పుట్టినవాడివి, ఇంత దయాళుడివి, అంత పేరు తెచ్చుకున్నవాడివి, ఇంతమంది పెద్దలను కూర్చోబెట్టి యాగం చేస్తున్నవాడివి, ఇంతకు ముందు ఎన్నో యాగాలు చేసిన వాడివి, ఎన్నో దాన ధర్మాలు చేసిన వాడి, నింద లేకుండా పొందిపోతుందా? ఎవ్వరి జీవితాన్నైనా తీసుకోండి, నింద లేకుండా పొందిపోతుందా? పోదు. ఎందుకు మాట్లాడుతున్నాడో చూడండి ఇన్ని మాటలు ఆయన ఆస్తికుడు. ఎన్నో యాగాలు చేసిన వాడివి కదా, ఎన్నో ధర్మాలు చేసిన వాడివి కదా, నీ తండ్రి పడిపోవలసిన సమయం వచ్చింది, పడిపోయాడు. కాబట్టి ఒక నింద పడ్డది నీ తండ్రి మీద. ఏ నింద? తక్షకుడు కరిచే నింద. తక్షకుడు కరిస్తే చచ్చాడు అనేటువంటి నింద. మనమంతేనండి, సాధారణంగా వట్టే కదా ఒక నింద ఉంటుంది. ఏమైందా అంటే అనుకోవచ్చండి, నాకు మంచిగా ఉన్నాను, ఇప్పటికిప్పుడు మంచిగా మాట్లాడుతున్నాను, ప్రసంగిస్తున్నాను, ఇక్కడికి ఇక్కడికి హార్ట్ అటాక్ వచ్చి చచ్చాను. ఇది నింద అంటారా ఏమంటారండి? నింద అంటారా మీరు? మీరు అనకపోవచ్చు, మిగతా వాళ్ళు అంటారు. అంటే ఇక్కడ చూడని వాళ్ళు అంటారు, అరే పాప ఆయన తినకూడని వస్తువులు తిన్నాడయ్యా, వాళ్ళ చమురుతో కూడిన వస్తువులు పొద్దున వద్దంటే తిన్నాడయ్యా, దాని కారణంగానే చచ్చాడు, గుండెపోటు వచ్చింది అసలు, లేకపోతే రాకపోతున్న మహానుభావుడు బతికేవాడు అంటారు. నింద పడ్డదా లేదా? ఎలా చచ్చినా నింద అంటూ పడుతుందండి మనిషి మీద. దాన్ని ఎంత గొప్పగా చెబుతున్నాడో చూడండి ఆస్తికుడు జనమేజయుడు చెప్తున్నాడు. మీ నాన్నగారికి ఒక నింద పడ్డది, తక్షకుడు కరిచాడు, దానికి లోపకారణం ఉంది, ఆయన పోవాల్సిందే, కానీ నింద ఉండాలి కదా, ఒక కారణానికి పోవాలి కదా, ఆ కారణంగా పోయాడు అని చెప్తున్నాడు. నీవు నా బంధువులైనటువంటి సర్పాలన్నీ ఇందులో పడిపోయి కాలిపోయి మరణించకుండా వాళ్ళ మనోవేదన తీరేటట్టుగా, నేను సంతోషించేటట్టుగా పరమ దయతో ఈ యజ్ఞమును ఆపు చేసి అన్నాడు. ఇంత గొప్పవాడివే, మీ నాన్నగారు ఒక నిందతో పోయాడే, పోయినంత మాత్రం నా బంధువులందరినీ కాల్చేస్తున్నావే. ఎవరండి బంధువులందరూ? ఏమవుతారు ఈయనకు? ఏమవుతారండి? మేనమామలు అవుతారు. నా బంధువులను చంపేస్తున్నావు ఎందుకు? ఆపు చేయి యాగాన్ని అన్నాడు. దానికంటే ముందు ఆయన ఎంత గొప్పగా కీర్తించాడండి. ఎందుకు కీర్తించాల్సి వచ్చింది? అంత పెద్ద గౌరవము, అంత పెద్ద జ్ఞానము ఉన్నటువంటి ఇలాంటి మహనీయుడు ఇలాంటి పని చేయవచ్చునా అని గుర్తు చేసడానికి చెప్పాడండి. అంత గొప్పగా పొగిడాడు జనమేజయుడిని. కాబట్టి ప్రాణుల పట్ల దయ ఉండాలి. నీవు ఈ యజ్ఞం ఆపు. ప్రాణుల పట్ల కక్ష పెంచుకోవడం అనేది విషం. మనం కూడా అంతేనండి, ఎదుటివారి మీద కక్షలు పెంచుకోవద్దు, ప్రాణుల మీద కక్షలు పెంచుకోవద్దు. ఓ ప్రాణి ఇంట్లో ఉన్న ఒక ప్రాణి తెలుసు తెలియక అది కలిసింది, అది పిల్లి కావచ్చు లేదా మనుషులే కావచ్చు, కొట్టారేమో. అదే పనిగా పక్కింటోళ్ళు కావచ్చు, ఎదురింటోళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరో ఒకరు అకారణంగానో కావాలనో కొట్టారు. అదే పనిగా కక్షలు పెంచుకొని నేను మళ్ళీ కొట్టేంత వరకు ఊరుకోను అన్నవాడు మోక్షాన్ని పొందడండి. బాగా పట్టుకొని దయచేసి మహాభారతంలో కక్షలు పెంచుకుంటే స్వర్గానికి వెళ్ళరండి, మళ్ళీ నరకాన్ని పొందుతారండి. ఇందాక పెద్దలకు ఏ విధంగా చెప్పామో, ఎదుటి జీవాల మీద కక్షను పెంచుకొని బ్రతికితే వాటిని చంపేదాకా, వాటిని కొట్టేదాకా నీ కక్ష తీరదు అంటే నువ్వు మళ్ళీ ఇక్కడే పుడతావండి, ఇక్కడే ఉంటావండి, ఈ జనన చక్రంలో తిరుగుతూ ఉంటావండి, మోక్షం దొరకదండి. దయచేసి ప్రేమను తెచ్చుకోండి. ఒక్క మాట మీకు ప్రేమ ఎలా రావాలని అనుకుంటారేమో, ఎలా వస్తుందండి మమ్మల్ని కొట్టిన తర్వాత కోపం వస్తుందా అంటే మీరు ఒక తేలిక అయిపోవాలంటే చిన్న మాట అండి, సాధన చేస్తే వస్తుందండి. ఇది ఏంటంటే నిన్ను కొట్టిన వాడు ఈశ్వరుడే, కొట్టింది ఈశ్వరుణ్ణే అనుకోండి, తేలికైపోతారు. ఈశ్వర, నా మీద ఇంత ప్రేమ ఉందా నీకు, వచ్చి నన్ను తిట్టావా, నేనెవరు, ఈశ్వరుణ్ణే, ధన్యుణ్ణయ్యా, నా జన్మ ధన్యమైంది స్వామి, ఒక నమస్కారం చేయండి. వాడు 10 తిట్టేది రెండే తిడతాడు, వాడు 10 సార్లు కొట్టేది ఒక్కసారి కొట్టిపోతాడు. దీనివల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటి? మోక్షము, పరమేశ్వరుడు అనుగ్రహం మనకు కలుగుతుంది. కొందరు అనుకుంటున్నారేమో దీంట్లో కూర్చున్న వాళ్ళు, బాగానే చెప్తున్నావయ్యా, నువ్వు చెప్పేది బాగానే ఉంటుంది కానీ అనుభవించేటప్పుడు తెలుస్తుంది అయ్యా నొప్పి అంటారేమో. నొప్పిని అనుభవిస్తేనే మోక్షం కలుగుతుంది. పెద్ద రాచపుండు అయిందంటే దాంట్లో ఉన్న చీము పోతేనే తక్కువ అవుతుంది. అది పిండేటప్పుడు నొప్పి ఉండదా? నాకు నొప్పి కలగదు కానీ పుండు వాళ్ళంటే అవుతుందా? నేను ఇక్కడ కోపానికి వస్తాను, అందరిని మాట మాటకు తిడతాను, అందరి మీద కక్షలు పెంచుకుంటాను, కానీ నేను స్వర్గానికి పోవాలంటే వస్తుందా? ఎంత మూర్ఖమైన ఆలోచన అండి ఇది. ఇది మానుకోవాలి. నొప్పి పడాలి, బాధపడాలి. బాధపడితేనే మోక్షం అనేది సిద్ధిస్తుంది మనుషుడికి. అదే చెప్తుంది మహాభారతం. కాబట్టి నీవు ఈ యజ్ఞాన్ని ఆపు చేసి ముందుకు వెళ్ళు అన్నాడు. ఆ విషం ఉన్నటువంటి ప్రాణుల పట్ల దయ పెంచుకో, కక్ష కట్టకు అన్న దానిని, కక్ష అన్న దాన్ని పక్కన పెట్టు, దయ అన్న దానిని మనసులోకి తెచ్చుకో. ఒకడిని చంపినందుకు ఇంతమందిని చంపడమా అన్న భావనతో ఆలోచించు, అప్పుడు నీకు చంపబుద్ధి కాదు. కాబట్టి యజ్ఞమును ఇక్కడితో ఆపు చేయి. చనిపోయిన వాళ్ళు చనిపోయారు, ఇక ఇప్పటికైనా ఆపితే నా తల్లి వైపు బంధువులైనా సర్పములు మిగిలిన వాళ్ళు సంతోషిస్తారు అన్నాడు. ఎవరన్నారు చెప్పండి, దయచేసి ఘంటాపదంగా చెప్పండి. అప్పుడు ఆ సభలోని వారందరూ కూడా మీలాగే అరిచారు, గొప్పగా మాట్లాడారు. ఇటువంటి మహానుభావుడు తేజోమూర్తి తపస్సాలైనటువంటి సభా మండపంలోకి వచ్చి నాకు ఇది కావాలని అడిగితే వానికి అది ఇచ్చినంత మాత్రము చేత అది అక్షయమైనటువంటి ఫలితం ఇస్తుంది. అంతటి మహానుభావుడు వచ్చి యాచించడమే గొప్ప. ఇక్కడ కూడా మీరందరూ ఎంతో గొప్పగా అనుకుంటున్నారు కదా, ఈ మహాత్ముడు మా గ్రామానికి వచ్చాడు, మాకు ఇంత గొప్ప మహాభారతాన్ని చెప్తున్నాడు అనుకుంటున్నారు కదా. ఇదే మహాత్ముడు మీ అందరినీ కూడా యాచించి అడుగుతున్నాడు, సర్వ ప్రాణుల మీద కక్షలు పెంచుకోకండి.
ఆ సభలో ఆస్తికుడు వచ్చి ఎలా యాచించాడో నేను కూడా ఈ సభలో, ఈ మహాప్రవచనంలో మీ అందరినీ యాచిస్తున్నాను, అడుక్కుంటున్నాను. ప్రతి ప్రాణి మీద దయను చూపండి, మీ శత్రువు మీద దయను చూపండి. దీనివల్ల ఏం జరుగుతుంది? మీకు మోక్షం కలుగుతుంది, మీరు స్వర్గానికి వెళ్తారు. ఇందులో ఏ 10 మంది ఆచరించినా ఈ ఆత్మ ఇక్కడ ఉన్నంతసేపు స్వార్థం ఉంటుందండి, ఈ దేహంలో ఉన్నంతసేపు. ఒక్కసారి దేహంలో ఆత్మ వెళ్తే ఏం జరుగుతుందో తెలుసా? ఆత్మ స్వర్గానికి పోతుంది అంటారట. ఒక మహానుభావుడు మాకు ఒక మహాభారతం చెప్పాడు, అందులో ఎన్నిసార్లు అర్పించాడో వాడు. ఆ ఆర్తిని విని మేము అతనికి వరం ఇచ్చేశాం. ప్రతి ప్రాణిని, ప్రతి ప్రాణి యందు, శత్రువు యందు ప్రేమను కలిగి ఉంటామని చెప్పి ఆయనకు ఆజ్ఞ ఇచ్చాము. అది కలిగి ఉన్నాను, ఇవాళ స్వర్గానికి వెళ్తున్నాను. ఎంతటి మహనీయుడు అని అక్కడ గుర్తుకొస్తానండి నేను. అది నా స్వార్థం. దయచేసి మిగతా ప్రాణుల మీద కక్షను పెంచుకోకండి. మిగతా ప్రాణులు అంటే మన చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంతకు ముందు ఏదో మాటలు అన్నారు కావచ్చు, కోపాన్ని పెంచుకున్నాం కావచ్చు, మాట్లాడకుండా ఉన్నాం కావచ్చు. ఇప్పుడు మాట్లాడదామండి, పలకరించుదామండి, పోయేది ఏమి లేదండి. మహా అయితే కలిసిపోతాం. మాట్లాడకపోతే నరకానికి వెళ్తాము. ఇక్కడ కక్షే ఉంటుందండి. ఇంకా ఏది కావాలి ఇప్పుడు మనకు? మనం ఇక్కడ ధన్యతను పొందడే కావాలి. అందుకే దయచేసి మీరు ఈరోజు ఇళ్ళలో వెళ్ళిన తర్వాత మీ బంధువులో, మీ స్నేహితులు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి బాగున్నావా అని అడగండి, తిన్నావా అని అడగండి. చాలు, మీరు ఏం అడగండి, క్షమించమని అడగండి, భోజనం చేశావా అని అడగండి, బాగున్నావా అని అడగండి. ఇంకొకటి అనొచ్చు మీరు ఉన్న స్థాయి ఆలోచనలు, అయ్యా నేను మారిపోయాను, మహాభారతం విన్నాను, నేను సాత్వికానికి వచ్చాను, సంతోషమే, మీరు చెప్పారు, అర్పించారు, నేను సాత్వికానికి వచ్చాను. కానీ కలిమాయనండి, మీరు ఏమన్నారని నేను వెంటనే ఫోన్ అనుకుని చేశాను. బాగున్నావా, తిన్నావా అన్నా. అనగానే ఎక్కడ ఏం సమాధానం వచ్చిందో తెలుసా? మహాత్మ కాదు, నన్ను పాడు చేసడానికి ఇంకేమైనా పథకాలు రచిస్తున్నావా, బాగున్నా అడుగుతున్నావు. ఈ మాట వచ్చిందండి, నేను ఏం చెప్పాలి సమాధానం అన్నాను అనుకోండి. కాలమహిమ ఉంటుంది కదా ఇలాంటిది. మనం మంచికి వెళ్తే చెడు ఆలోచిస్తారు. ఇప్పుడు వాడి యొక్క దుర్బుద్ధి అనుకోండి. దయచేసి మీరు మంచిగా ఉన్నారు, ఇది ఎవరికి తెలిసింది? పరమేశ్వరుడు గుర్తించాడు. ఎలా తెలిసింది మంచివాడు అని? ఇంత క్రోధం ఉన్నా, ఇంత ఆవేశం ఉన్నా, ఇంత కక్ష ఉన్నా నీలో ఇవాళ ఈ మహాభారతాన్ని విని ఒకసారి ఫోన్ చేసి బాగున్నావా అని అడిగేవాడు చూడు, ఈ తీర్పు ఈశ్వరుడు విన్నాడు. విని నీకు స్వర్గాన్ని ప్రసాదిస్తాడు, వాళ్ళకి నరకాన్ని ప్రసాదిస్తాడు. నీవు నరకం స్వర్గం వెళ్ళిపోతావు. ఇదండి చెప్పేది మహాభారతం. ఇంత అద్భుతంగా చెప్తుంది. కాబట్టి బాపు అన్నాడు, ఆ సభలోని వారందరూ కూడా మహానుభావులు వచ్చి యాచిస్తే అందరూ ఇచ్చారు. మరి మీరు కూడా ఇస్తున్నారా? వీడికి ఇస్తున్నారా?
సమయం ఆరతులు టైం అవుతుంది.
అయిపోయింది.
కాబట్టి అందుకే కొంచెం చేస్తున్నారు.
ఇక్కడ కనిపిస్తుంది వీళ్ళు అన్ని చేస్తున్నారు.
అటువంటి వాడు వచ్చి యాచించడం కన్నా అదృష్టం వేరొకటి ఉండదు. ఇవాళ నీవు యాగం అందుకు మొదలు పెట్టావు, కానీ నీ అదృష్టం పండి ఆయన ఒకందుకు వచ్చాడు. ఆయన మనసులో పుట్టినటువంటి కోరిక తీర్చు. నీవు ఈ యాగం ఆపు చేయి. ఆయన మనసు సంతోషిస్తే నీవు అపారమైన పుణ్యం పొందుతావు. కొడుకు అంత పుణ్యం చేస్తే నీ తండ్రి అన్ని ఉత్తమగతులు పొందుతాడు. ఇంకా ఇంతకన్నా ఏమి కావాలి? కాబట్టి నీవు చేస్తున్నటువంటి యాగమును ఆపు చేయి. చాలా జాగ్రత్తగా వినండి, అయిపోయింది దగ్గర పడేది, జాగ్రత్తగా పట్టుకోండి. ఆపు చేయి అన్నారు. వెంటనే ఆ యాగమును జనమేజయుడు ఆపాడు. మీరెలా మీ మనసులో ఉన్నటువంటి క్రోధాన్ని తీసేసడం ఆపు చేశారో అలాగే జనమేజయుడు కూడా ఆ యాగాన్ని ఆపాడు. కానీ ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఋత్వికులు చెప్పినటువంటి మంత్రముల వలన తక్షకుడు అగ్నిహోత్రమును వెదజల్లుతూ ఇంద్రుడి సింహాసనము నుండి వేరైపోయాడు. ఆయన దాక్కున్నటువంటి స్థలం నుండి వేరైపోయాడు. ఆ మంత్రశక్తికి ఆగలేక ఆకాశంలో తన్నుకుంటూ వచ్చి ఆ హోమగుండంలో పడిపోతున్నాడు. ఎవరు? తక్షకుడు. అలా పడిపోతుంటే వెంటనే ఆస్తికుడు అక్కడే ఉన్నాడు కదా, ఆస్తికుడు కూడా వెంటనే ఆస్తికుడు ఆయనను అలా ఉండు అని అభయం ఇచ్చాడు. నీకేమి భయం లేదు, ఆగు, నీవు అక్కడ ఆగిపోతావు, అగ్నిహోత్రంలో పడవు నీవు, నిన్ను ఈ యాగాగ్ని యందు పడనవసరం లేదు నీవు అన్నాడు ఆస్తికుడు. అలా ఆస్తికుడి నోటి వెంట ఆ ప్రభావానికి అగ్నిహోత్రంలో పడిపోతున్నటువంటి తక్షకుడు తప్పుకొని పక్కకు వెళ్ళి పడ్డాడు. అగ్నిహోత్రంలో పడకుండా పక్కకు జరిగాడు. అలా పడి బ్రతికిపోయాడు తక్షకుడు. ఆ కారణము చేత ఇప్పటికీ ఎక్కడైనా ఆస్తికుడి కథను చెప్పుకుంటారో, ఆస్తికుడి కథ వింటారో, మహాభారతం అంతర్గతంగా ఆది పర్వములో వింటారో, వారు ఆస్తిక మహర్షిని తలుచుకుంటారో, ఆస్తిక మహర్షిని ధ్యానం చేస్తారో, అక్కడ ఎంత విషపూరితమైనటువంటి మహా మహా సర్పాలే ఉన్నా, తక్షకుడు కంటే పెద్ద సర్పాలు లేవండి మన కలియుగంలో. తక్షకుడే అంత పెద్ద సర్పం. అంత పెద్ద సర్పాలు అయినా మిమ్మల్ని కుట్టవు, మిమ్మల్ని చూసి తల వంచి పక్కకి వెళ్ళిపోతాయి. ఈ ఫలాన్ని తక్షకుడి యొక్క వృత్తాంతాన్ని వినడం వల్ల ఇచ్చినటువంటి వరమండి మనందరికీ కూడా. ఆస్తికుడి కథ విన్నవారి జోలికి ఏ సర్పాలు రావు. మీ జాతకాలలో కాలసర్ప దోషాలున్నా అన్నీ తొలగిపోతాయి. ప్రతి జాతకాలలో కాలసర్ప దోషాలు ఉంటాయి. చాలా మంది ఇబ్బందులు పడుతుంటారు, సంతానం అందక, వివాహాలు కాక ఇబ్బంది పడుతుంటారు కాలసర్ప దోషాలు ఉన్నవారు. ఇవాళ మీరు తెలిసో తెలియక 3-4 రోజుల నుండి వింటున్నారు. ఈ రోజు పరిపూర్ణంగా ఫలాన్ని ఇచ్చారు. వారందరికీ కూడా కాలసర్ప దోషాలు నశించిపోతాయి. మీ అందరికీ కూడా పాములతో ఇక భయమే లేదు, బెంగే లేదు. ఏ పామైనా మీరు నడిస్తే మీ చప్పుడుకు మహాభారతం విన్న మహాత్ముడు వస్తున్నాడని ఆ పాము తల దించుకొని పక్కకి వెళ్ళిపోతుంది. మీ కాళ్ళల్లో పడ్డా మిమ్మల్ని కరవదు. అంత గొప్ప వరాన్ని ఇచ్చాడండి ఈ ఆస్తికుడి యొక్క కథ వినడం వల్ల.
ఇంకా అంటున్నారు ఇక్కడ, ఎవరైతే జరత్కారుడికి పుట్టినటువంటి ఈ ఆస్తుకుని వలన ఉభయ వంశములు ధరించి సర్పయాగంలో పాములు పడకుండా రక్షించబడినటువంటి కథ వింటున్నారో అటువంటి వారికి పాముల వంటి పాపములు తొలగి భగవంతుని చేరటానికి, భగవంతుని అనుగ్రహము పొందటానికి యోగ్యమైనటువంటి స్థితిని దీనికి ఫలశ్రుతిని చెబుతున్నారు. మహోత్కృష్టమైనటువంటి జనమేజయ సర్పయాగము ఆస్తిక మహర్షి వలన ఆగిన సందర్భములు, కద్రువ కృతాయుగంలో ఇచ్చిన శాపములు కలియుగంలో ప్రారంభం ఎలా కట్టి కుదిపేసిందో, బ్రహ్మగారు అన్న వాక్కు ఎలా నిజమై ఒక మహాపురుషుడు యాగము ఆపి దుష్ట సర్పమును నశించిన తర్వాత మిగిలిన పాములు ఎలా బ్రతికాయో ఈ ఘట్టంలో మనకు అద్భుతంగా తెలియజెప్పారండి మహనీయులు రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారు, ఎర్రాప్రగడ తిక్కన పూజ్యశ్రీ గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారు అత్యద్భుతంగా ఒక్కొక్క అక్షరాన్ని ఒలిచి మన చెవులకు విందులు చేసి వీణుని చేసి ధరింపజేశారండి. ఇప్పుడు ఈ యొక్క వాసుకి అంటున్నాడు, అంతమంది నా అన్నదమ్ములను కాపాడుకున్నాను కదా, ఇప్పుడు మీ అందరినీ కాపాడుకుంటాను. మీరందరూ కూడా చక్కగా మంగళహారతితోటి రామకృష్ణ అనే నామంతో శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ చక్కగా పద్ధతిగా క్రమశిక్షణగా దయచేసి ఇద్దరిద్దరుగా నిలబడి చక్కగా రామనామం చెప్పుకుంటూ వాసుకి దర్శనానికి రమ్మంటున్నాడు. అక్కడికి వెళ్దాం. స్వయంగా వెలిసినాడు కదా మన గ్రామంలో, అక్కడికి వెళ్ళి ఆరతినిచ్చేద్దామయ్యా, మాకు వరమిచ్చావు, ఎన్ని జన్మలు ఉన్నాయో మాకు ఈ పాపాలు, ఆ పాపాలన్నీ తొలగించావు నీ యొక్క కథ వినడం వల్ల. అయ్యా వాసుకి నీ దగ్గరికి వచ్చామయ్యా, మా గ్రామంలో స్వయంగా వెలిచావు కాబట్టి అని చెప్పి అందరూ కూడా చక్కగా అక్కడ హారతి ఇచ్చి అక్కడ రామలీలలు మహా ప్రవచనం జరుగుతుంది. పూజ్యశ్రీ గురువు గారు రుక్మాభట్ల నరసింహావధాని గారు వచ్చారు. మనకి ఇక్కడ రామలీలలు చెప్తున్నారు, ప్రారంభమవుతుంది. మనందరం అంతే భక్తితో వెళ్దాం. మనందరినీ చూస్తే అనుకోవాలి, ఏమి భక్తిరా వీళ్ళది, మహాభారతం ఎంత క్రమశిక్షణలో పెట్టిందిరా వీళ్ళను, వీళ్ళని చూసి నమస్కరించాలి అనే రీతిలో మనం బయలుదేరదాం. ఇది హరుని యొక్క క్షేత్రం, అక్కడ హరి ఉన్నాడు. ఈ హరుని యొక్క క్షేత్రం నుండి మనం చక్కగా మంగళహారతులు తీసుకొని రామనామం చెప్పుకుంటూ అందరం బయలుదేరదాం. సరేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పేంత వరకు కూర్చోండి దయచేసి.